రాహుల్ గాంధీ విషయంలో చాలామంది పడే పొరపాటు అతను ఒక పప్పు అని లేకపోతే కమెడియన్ అని. సో అలాంటి పొరపాటు కంగనా రనౌత్ గారు కూడా చేశారు. తాజాగా రాహుల్ గాంధీ చేసినటువంటి కామెంట్స్ని చూసాం కదా, హిందువుల్ని ఏ విధంగా మళ్ళీ తోలనాడారు. In the name of B J P అనేయడం, మేము అన్నది బీజేపీని, సో హిందుత్వాన్ని అనేయటం, ఆర్ఎస్ఎస్ని ఉద్దేశించి మేము చేసాం విమర్శ అని చెప్పేయటం, ఇలా ఎవరెవరి భుజాల మీద నుంచో హిందువుల్ని కాల్చడం అనేది it's a hobby to Rahul Gandhi and Congress party. So అటువంటి నేచర్, అటువంటి బిహేవియర్ ఉన్న వాళ్ళు పప్పు అండ్ కమెడియన్స్ కానే కారు. కిరోసిన్ దేశమంతా చల్లి ఉంది, నిప్పెట్టడమే తరువాయి అని మాట్లాడిన వ్యక్తులు పప్పు ఎలా అవుతారు? సో అలాంటి వ్యాఖ్యలు మనం చేయరాదు. కాకపోతే కంగనా రనౌత్ గారు ఏమంటున్నారంటే, సోమవారం పార్లమెంట్ సమావేశాల్లో రాహుల్ గాంధీ ప్రతిపక్ష నేతగా మాట్లాడుతూ హిందువుల పేరుతో హింస, ద్వేషాన్ని పెంపొందిస్తున్నారని వ్యాఖ్యానించగా సభ మొత్తం దద్దరిల్లింది. రాహుల్ వ్యాఖ్యలపై సభ అనంతరం బాలీవుడ్ నటి ఎంపీ కంగనా రనౌత్ మాట్లాడారు. రాహుల్ గాంధీని పార్లమెంట్ స్టాండప్ కమెడియన్ అని తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఆయన సభలో చేసిన కామెడీకి ఇప్పటికీ నవ్వుకుంటున్నామని, అతను హిందువులపై చేసిన తన ప్రకటనను తన ప్రకటనలకు క్షమాపణలు చెప్పాలని చెప్పి నేను భావిస్తున్నట్లుగా కంగనా రనౌత్ మీడియాకు చెప్పుకొచ్చారు.